భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి కొత్త పథకాలు అని చెప్పేసి జిఎస్టిని ప్రారంభించి కొత్తగా జీఎస్టీని ప్రారంభించి కొత్త పథకాలను ఏం ప్రారంభించకుండా ఇలా సామాన్యుల నడ్డి విడిచే ప్రయత్నం చేసినది జిఎస్టి పేరు మీద గతంలో ఫైవ్ పర్సెంట్ జిఎస్టి పెట్టింది దాని తర్వాత ట్వెల్వ్ పర్సెంట్ పెంచింది దాని తర్వాత ఇవల్ల మళ్ళీ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టి అంటుంది అంటే భారతదేశ సంస్కృతి ఆ పోగుల మీద మరి మానవుడి యొక్క మానాన్ని వాళ్ళు వస్త్రంగా మార్చి మరి మానాన్ని కాపాడే ప్రయత్నంలో చేనేత కార్మికులు ఎంతోమంది కార్మికులు మరి ఉపాధిని నమ్ముకొందిస్తున్నటువంటి కార్మికుల మీద ఇవాళ రెండు వేల ఐదు వందల రూపాయలు వస్త్రాలపై దాటితే దాని మీద పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ వేయడం అంటే ఇలా మరి సామాన్యుల నడ్డి వీరుస్తున్నట్టే మరి ఇదే నరేంద్ర మోడీ గారు మేక్ ఇన్ ఇండియా మేక్ ఇన్ ఇండియా ఎక్కడ ఉంది ఇలా జిఎస్టీ విధించి మీరు మేక్ ఇన్ ఇండియాకు తూట్లు పొడుస్తున్నారు ఓకల్ ఫర్ లోకల్ మరి స్వదేశీ వస్తువులనే మనం ఉపయోగించాలి మరి విదేశీ వద్దు వస్తువులు వద్దు స్వదేశీ వస్తువులే ముద్దు అన్నారు ఇవాళ మీరు జిఎస్టీ విధించుకుంటా పోతే సామాన్యులను నడిపించుకుంటా పోతే ఎక్కడ వాడతారు ఎక్కడ మాటలు చెప్పడం వరకే ఉన్నది వికసిత్ భారత్ అని చెప్పేసి మాట్లాడతారు తప్ప మీ చేతులలో అది కనిపిస్తారు ఆనాడు మరి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇదే చేనేత వస్త్రం మా దగ్గర కుదేలవుతున్న సందర్భంలో చేనేత కార్మికులు మరి ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సందర్భంలో మరి నూలు పోగుతోటి వస్త్రాలు వేయాల్సినటువంటి చేతులతోటి మరి ఉరికమ్మ ఎక్కినటువంటి మరి ఆ చేనేతలు ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో మరి చేనేత మిత్ర అని చెప్పేసి సబ్సిడీ ద్వారా సరుకులకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి వాళ్ళ యొక్క కుటుంబంలో ఆనందాన్ని నింపినటువంటి నాయకుడు కేసీఆర్ గారు అదేవిధంగా చేనేత భీమా అని చెప్పేసి వాళ్ళ కుటుంబాల్లో భరోసా నింపినటువంటి నాయకుడు కేసీఆర్ గారు ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జిఎస్టి దుకాణం పెట్టుకున్నారు నరేంద్ర మోడీ గారు జీఎస్టీ దుకాణం పెట్టి ఇవాళ సామాన్యుల నడ్డి విరుస్తున్నే తప్ప ఎక్కడ కూడా ప్రజలకు మంచి పాలన అందించాలి మరి ఇవాళ అట్టడు వర్గాలు మరి ఉన్నత వర్గాలకు చేరుకునే విధంగా ఉన్నతంగా ఉండే విధంగా వాళ్ళ కుటుంబం కూడా బాగుపడే విధంగా మాత్రం ఇవాళ చేస్తలేదు మన సంస్కృతి సంప్రదాయాలన్నీ కూడా మరి అవమానపడే విధంగా అవమానించడమే ఇవాళ ఈ జిఎస్టీ పెంచడం అంటే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఎందుకు పెంచినట్టు ఇలా సామాన్య ప్రజలు బట్టలు కొనుక్కుందామన్నా ఇంకోటి ఉందామన్నా కూడా మీరు జిఎస్టీ వేస్తే కొనలేని పరిస్థితి మినిమం రెండు వేల ఐదు వందల పైన ఏ సామాన్య వ్యక్తి అయినా కూడా పండుగలక శుభకార్యాలక ఇంకే కార్య కార్యక్రమానికైనా కూడా వస్త్రాలు కొనుక్కోవాలంటారు అది ఏదో షో చేసుకోవడానికి కాదు కనీసం మనకు ఒక ఆత్మరక్షణగా మరి ఉండడం కోసం దుస్తులు అవసరం అవసరం కోసం ఉంటారు ఈ నెల ఆ పరిస్థితిలో రెండు వేల ఐదు వందలు దాటితే ఎయిటీన్ పర్సెంట్ అన్నట్టే ఇలా కూలి పని వాళ్ళు కానీ సామాన్య ప్రజలు కానీ ఏ విధంగా మరి వాళ్ళు వస్త్రాలు కొనుగోలు చేస్తారో మీరు చెప్పాలి ఈ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీని కూడా ఎత్తివేయాలని చెప్పేసి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం లేఖ రాసింది మొన్నటికి మొన్న కూడా మరి కేటీఆర్ గారు మరి జిఎస్టీ ట్వంటీ కౌన్సిల్లో కూడా మరి రిటైర్ రాయడం జరిగింది పూర్తిగా కూడా జిఎస్టీని మరి తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది కనీస అవగాహన లేకుండా ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంటే ఎన్నో మేము ఏదో చేసినామన్నా గొప్పలు చెప్పుకుంటారు తప్ప ఏమీ కూడా చేయలేదు ఇలా అడుగు అడుగునా అట్టడుగు వర్గాలను కింది వర్గాలను మరి జీవనోపాధి చేనేత వర్గాలు కూడా జీవనోపాధిని కోల్పోయి ఇవాళ వాళ్ళకు జీవనాధారాన్ని కూడా దూరం చేసే పని తప్ప వాళ్ళకు పనికొచ్చే పని కాదు ఇకనైనా కూడా ఇకనైనా కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ గారు మేల్కొని మీరు వచ్చి ఒకసారి మా సిరిసిల్లలో చూడండి గతంలో పరిస్థితి ఏ విధంగా ఉండే ఇప్పటి పరిస్థితి ఏ విధంగా ఉండే చాలామంది చాలా వర్గాలు కూడా వ్యవసాయం తర్వాత దేశంలో వ్యవసాయం తర్వాత మరి ఎక్కువగా ఆధారపడ్డ వృత్తి ఏదని అంటే ఈ యొక్క దుస్తుల మీద వస్త్ర వ్యాపార రంగాల మీద ఆధారపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు ఎలా ఒక మంచి కార్యక్రమం కోసం ఏదైనా పొందామని పోయినా కూడా ఈ యొక్క జిఎస్టి భారాన్ని సామాన్యులపై వేసి మీరు ఆదాయ మార్గం వెతుక్కుంటూ మీకు ఆదాయమే పెంచుకోవాలని అంటే ఎన్నో మార్గాలు ఉంటాయి కానీ మీరు సామాన్యుల నటివీర్చి మరి ఇలా పనిచేస్తున్నారు ఇప్పటికైనా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం టీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో మీరు పెంచినటువంటి జిఎస్టీని ఎయిటీ పర్సెంట్ కాదు ఫైవ్ పర్సెంట్ కూడా తీసివేయాలని చెప్పేసి చేనేత వస్త్రాలపై టెక్స్టైల్ రంగంపై తీసివేయాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము